ఒక ఊరిలో ధనవంతుడైన ఒక వ్యక్తి ఉండేవాడు. అతనికి పెద్ద ఇల్లు, భూములు, పశువులు, బంగారం అన్నీ ఉన్నాయి. కానీ అతనికి తన తండ్రి, బంధువుల కన్నా ఆస్తులపైనే ఎక్కువగా మక్కువ ఉండేది. ఒకసారి పెద్ద వరదలు వచ్చి అతని గ్రామాన్ని ముంచేశాయి. ఆ సమయంలో తన తండ్రి తన కొడుకును కాపాడేందుకు పడవను తీసుకొచ్చాడు. కానీ అతని కొడుకు మాత్రం నా బంగారం సంచులు, నా ఆస్తుల్ని ముందుగా కాపాడండి అంటూ వాటన్నింటినీ పట్టుకొని పడవ ఎక్కాడు. ఆ బరువుకి పడవ ఊగి బంగారం సంచులన్నీ ఆ నీళ్లలో పడిపోయాయి. వాటిని పట్టుకోవడానికి కొడుకు ప్రయత్నించి ఆ నీళ్లలో మునిగిపోయాడు. తండ్రి కన్నీళ్లతో అరిసినా ప్రయోజనం లేకపోయింది. అప్పుడు గ్రామస్తులందరూ ఇలా అనుకున్నారు, మనిషి ప్రాణమే అన్నిటికంటే నిజమైన సంపద అని. ప్రాణం ఉంటే ఆస్తి మళ్ళీ సంపాదించవచ్చు, కానీ ప్రాణం పోతే నీకు ఎన్ని ఆస్తులు ఉన్నప్పటికీ వాటికి విలువనేదే ఉండదు అని. అందుకే ఆస్తుల కంటే మనిషి ప్రాణమే ముఖ్యం. మనుషులను కోల్పోతే నీకున్నటువంటి ఆస్తులన్నిటికీ ఎందుకు సంపాదించావో వాటికి అర్థమే ఉండదు. ఇది తెలుసుకొని మసులుకున్నవాడే నిజమైన మనిషి అనిపించుకుంటాడు. లేదు అంటే గ్రామస్తులందరి చేత ఈ విధంగానే చెడుగా చెప్పబడతాడు. ఇలాంటి విషయాలను అశ్రద్ధ చేస్తే ప్రపంచమంతా కూడా నిన్ను నిందించక మానదు. ఇది అస్సలు మర్చిపోకండి.